నమ్మి బ్రతకడం వేరు, నమ్మిస్తూ బ్రతకడం వేరు. నమ్మి బ్రతకటంలో ప్రేమ ఉంటుంది, నమ్మిస్తూ బ్రతకటంలో స్వార్థం మాత్రమే ఉంటుంది. ఆడవారి అందం తన ముఖంలో కాదు, తన ప్రవర్తనలో ఉంటుంది. మగవాడి అందం తన సంపాదనలో కాదు, అతని సంస్కారంలో ఉంటుంది. నీ పరిస్థితులు నీకు వ్యతిరేకంగా ఉన్నా నీ ఆలోచనలు ఎప్పుడు పాజిటివ్గా ఉంటే అవి నీ పరిస్థితులను నీకు అనుకూలంగా మారుస్తాయి. అలాగే మనిషి తనలోని ప్రేమను ఎంత పెంచుకుంటే అంత మంచిని చేస్తుంది. తనలోని ద్వేషాన్ని ఎంత తగ్గించుకుంటే అంత మనశ్శాంతి చేకూరుతుంది. గర్వం ఒక్కటి చాలు జీవితంలో సర్వం కోల్పోవడానికి. ధైర్యం ఒక్కటి చాలు జీవితంలో ఏదైనా గెలిచి చూపించడానికి. సముద్రం అందరికీ ఒకటే, కాని ఈత వచ్చిన వాడికి ముత్యాలు దొరుకుతాయి, వలవెయ్యడం వచ్చినవాడికి చేపలు దొరుకుతాయి, నిలబడి చూసినవాడికి కాళ్ళు మాత్రమే తడుస్తాయి. జీవితం కూడా అంతే, అందరికీ ఒకటే జీవితం. కాకపోతే మీ ప్రయత్న బలం ఎంత ఉంటే నువ్వు అంత పైకి వస్తావు. అద్దాల మేడలో ఉన్నవాడు అబద్ధం చెప్పినా నిజమే అనుకుంటారు. అదే గుడిసెలో ఉన్నవాడు నిజం చెప్పినా అబద్ధమే అంటారు. ఈ సమాజం మనిషిని నమ్మదు, మనిషి వెనుక ఉన్న ఆస్తిని నమ్ముతుంది.